Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై ఆరవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఈరోజు పవిత్రమైన దత్త జయంతి పండుగ రోజు నేను దత్తస్వామికి, బాబాకి, మాస్టర్ గారికి విశేషంగా పూజ చేసి సాయినాథ దత్తపాదుక నామం స్మరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, దత్తస్వామికి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం. దత్తగురు చరణం శరణం, సాయి చరణం శరణం.